నమస్తే, welcome to Leader TV. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక నిన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. 7,500 కోట్లు బీఆర్ఎస్ ఎగ్గొడితే మేము మీకు అప్పచెప్పినాము, మేము మీకు వేసినాము, అట్లే వాళ్ళు ఆపేసిన పథకాలన్నీ కూడా మేము పునరుద్ధరిస్తూ ఉన్నామని చెప్పి నిన్న గొప్పగా చెప్పిండు తుమ్మల నాగేశ్వరరావు. ఆయనట మనకి ఈ సంవత్సరన్నర కాలంలో వేసిన రైతు బంధు గురించి ఒక ముచ్చట చెప్తా ఉన్నాడు. ఒకసారి చూడాలి, ఇది చాలా ఇంట్రెస్టింగ్. ఎందుకు ఇంట్రెస్టింగ్ అంటా ఉన్నా అంటే, ఈ అబద్ధాలు చెప్పేటోళ్ళు మనం పసిగట్టకపోతే మనం మోసపోతాం. అప్పుడు కేసీఆర్ అన్నట్టు ఏదో అంటారు కదా, మోసపోతే గోసపడతాం అన్నట్టు అదొక మాట ఉంది కదా, ఇలా గోస పడుతున్నాం కదా, అందుకే ఒకసారి మళ్ళీ మోసపోద్దంటే ఇట్లాంటివి తెలుసుకోవాలి మనం. బీఆర్ఎస్ ఎగ్గొడితే మేము చెల్లించాం, రైతు బంధు 7,600 కోట్లు అందించాం, బీఆర్ఎస్ రద్దు చేసిన పథకాలు ఒక్కొక్కటిగా పునరుద్ధరిస్తున్నాం మంత్రి తుమ్మల వెల్లడి అంటూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎగనామం పెట్టిన రైతు బంధు 7,600 కోట్లను తాము చెల్లించామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సోమవారం ఓ ప్రకటనలో పేర్కొన్నారు అంటూ ప్రకటనలో పేర్కొన్నాడట తుమ్మల నాగేశ్వరరావు అట. ఆయన ఇంట్లోకించి ఆయన ఫ్లాట్లు అమ్మి, ఆయన భూములు జాగలు అమ్మి 7,600 కోట్లు మనకి ఇచ్చేసిండంట. ఎవరికి? రైతులకి. అది బీఆర్ఎస్ ఎగ్గొట్టిందట. తూ మీ బతుకులు జడా అని రైతులు అంటారు ఇలా. ఎందుకు తెలుసా? అసలు రైతు బంధు పథకాన్ని బ్రహ్మాండంగా ప్రవేశపెట్టిందే కేసీఆర్ 2018లో. తద్వారా ఒక్క పంట అంటే ఒక్క పంట కూడా మిస్ కాకుండా కంటిన్యూగా రైతులకి పెట్టుబడి సాయం అందించిందే కేసీఆర్. ఇది తెలుసుకోవాలి వీళ్ళు, ఈ సోయి ఉందో లేదో వీళ్ళకి. ఐక్యరాజ్య సమితి కూడా ప్రశంసలు కురిపించింది ఆ పథకం మీద. ఈవెన్ పిఎం కిసాన్ అనే పథకాన్ని కూడా మొదలుపెట్టింది, దానికి ఆజ్యం పోసిందే ఈ రైతు పెట్టుబడి సాయం, రైతు బంధు. తెలుసా మీకు ఇది? పిఎం కిసాన్ ఎట్లా వస్తుంది, అలా ప్రధానమంత్రి ఎట్లా ఇస్తున్నాడు అది? ఈ రైతు బంధును చూసి కాపీ కొట్టి ఇస్తున్నటువంటి పథకం అది. తెలియదా ఇది ప్రజలకి, రైతులకి? పైగా ఈ మొగాయన ఏమంటాడంటే, మొగాయన్నే ఇక మరిగా మొగాయన అనాలనా ఇంకేదన్నా అనాలనా ఏం అర్థమవుతలేదు వీళ్ళు మాట్లాడే మాటలకి, ఈ చాతగాని దద్దమ్మలకి. ఏమంటాడు, 7,600 కోట్లు ఎగ్గొట్టిపోయాడు. యాడెగ్గొట్టిపోయిరా? అసలు అవి ఇయ్యొద్దని చెప్పి ఆపిన దొంగలే మీరు కదా. ఆ పైసలు అప్పుడు రిలీజ్ చేస్తే మళ్ళీ ఓట్లు మళ్ళీ కేసీఆర్కి పడతాయని ఆపిన దొంగలు మీరు, ఆపిన శుంఠలు మీరు. ఆ ఆపిన దాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ ముందర ఏప్రిల్లోనో మేలోనో వేసారు రైతులకి. అది నవంబర్లో రావాల్సిన దాన్ని ఎగ్జాక్ట్గా ఎన్నికలకు ముందు కేసీఆర్ రెడీ చేసి పెట్టినటువంటి అమౌంట్ని వాళ్ళు వేస్తే వాళ్ళకి ఎక్కడ పేరు వస్తుందో, ఎక్కడ ఓట్లు వస్తాయని చెప్పి భయపడి ఈ దొంగలు పోయి ఎలక్షన్ కమిషన్ దగ్గర లెటర్ పెట్టుకుంటే ఆపినటువంటి ఆ పైసలు తీసుకొచ్చి మళ్ళీ ఎప్పుడు వేసిర్రు? ఆ తర్వాత పంటకి వేసిర్రు. మరి ఆ పంటదేది మొగాయన పెద్ద మనిషి, మరి ఆ పంటదేది రాలే, ఆ పంటది రాలే. ఆ తర్వాత పంటది మొన్నటిది వచ్చిందా ఒలకన్నా? 4 ఎకరాలు దాటిందా? అది రాకపాయ్. నువ్వు ఏమిచ్చినావు చెప్పు, అసలు నీ వల్ల అయింది ఏందో చెప్పు.
మీరు వచ్చిన తర్వాత మీరు రైతులకి ఎంత భరోసా ఇచ్చిండ్రు, ఎంత Rythu Bharosa ఇచ్చిండ్రు చెప్పుర్రి, లెక్కలతో సహా చెప్పుర్రి. మీరు ఎగ్గొట్టిన Rythu Bharosa లెక్క తీస్తే మిమ్మల్ని ఏమో అంటారు కదా, మిమ్మల్ని ఇక ముఖాలు పట్టుకొని ఏమనాలో అది అంటారు. ఇక ఒక్కొక్కరు ఎన్ని తిట్టాలో అని తిడతారు. సిగ్గుండాలి. లెక్కలు తీస్తే అయితే సావాలి మీరు. ఫస్ట్ ఒక పంటకి వాళ్ళు పెట్టినటువంటి డబ్బులే తీసుకొచ్చి మేము వేసినామని చెప్పి ఎంపీ ఎలక్షన్లో సీట్లు కొట్టిరు. ఆ టైంలో వేయాల్సినటువంటి ఆ రైతు బంధు ఎగనామం పెట్టిరు. ఒకసారి పోయింది అది. ఇక మొన్న ఒకటి చాలు చేసిర్రు, 3.5 ఎకరాలు 3 ఎకరాల కాడ ఆపేసిండ్రు. ఇప్పటిదాకా దాని మీదది ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తామని ఎగబెట్టి అది కథం పట్టేసిర్రు. మళ్ళీ ఇప్పుడు రానే వచ్చే పంట ఇంకోటి. అసలు మీరు ఎన్ని బాకున్నారు ఎరకానా? 2 పంటలు బాకున్నారు. అది పైగా మొన్న వేసిన దాన్ని కలుపుకుంటే సగం వేసారు కాబట్టి 3 పంటలు మీరే బాకున్నారు. ఇప్పుడు మీరు ఏమైపోతా ఉన్నారు? కేసీఆర్ ఆపిపోయింది మేము వేసేసినాం, అలా ఎగ్గొడితే మేము ఇచ్చినాం. మరి కేసీఆర్ కట్టిన డబల్ బెడ్రూమ్లకు ఎందుకు 3 రంగులు వేసుకున్నారు? మరి ఎట్లా వేసుకుంటారు మీరు? అది కేసీఆర్ కట్టింది కదా, మరి అది మీకు సంబంధం లేదు కదా. అట్లా చాలా ఉంటాయి కదా పథకాలు. ఇప్పుడు వాళ్ళు చేసిన అప్పులను మాత్రమే మాట్లాడితే మరి వాళ్ళు చేసిన ఆస్తులను ఏం మాట్లాడాలి? వాళ్ళు తీసుకొచ్చిన ఆ నిధులు ఎట్లా ఉండాలి? మరి వాటికి సంబంధించిన ప్రాపర్టీస్ గురించి ఎవరు మాట్లాడాలి? అసెట్స్ గురించి ఎవరు మాట్లాడాలి? అదేం మాట్లాడరా? అంటే అవి లెక్కలకు రావా? అంటే మంచి అయితే మా అకౌంట్లకి, చెడైతే వాళ్ళ అకౌంట్లకి. ఎక్కడికించి ఇది బాగా నేర్చిండ్రు మంత్రులు. ఏడదాకా తీసుకొచ్చారు తెలుసా? చేస్తాం, చేస్తున్నాం, చేసేసినాం. ఈ 3 మాటలు మంచిగా నేర్చుకున్నారు. ఫస్ట్ ఏమో చేస్తాం చేస్తామని చెప్తున్నారు కొన్ని రోజులు ఏదైనా ఒక పథకం. తర్వాత మధ్యలో చేస్తున్నాం చేస్తున్నాం నడుస్తుందని చెప్తున్నారు కొంత భ్రమ కల్పించడానికి. ఆ తర్వాత చేసేసినామని ఇట్లా చెప్పేస్తే మనం అంతా కూడా వీళ్ళు వాళ్ళు తడబెట్టేసుకుని పండుకుంటారు. ఇక వాళ్ళకి ఏం బాధ ఉన్నది? ఏమన్నా నొప్పునా? ఎవరికైనా బాధ ఉందా? ఇలా ఎగ్గొట్టిండు ఎగ్గొట్టిండు. మరి కేసీఆర్ చేసిన మంచి గురించి ఒక్కనాడన మాట్లాడుతావా? మరి కాళేశ్వరాన్ని కూలేశ్వరం అంటారు, డబుల్ బెడ్రూమ్లు బాగలేవంటారు, మరి రేషన్ కార్డు చక్కగా ఇయ్యలేదని చెప్తారు. లెక్కలతో మరి అసెంబ్లీలో మాట్లాడదాం, ప్రశ్నలు అడుగుదామంటే అడగనీయకపోయారు, ప్రూఫ్స్ చూపిద్దామంటే దాని గురించి మాట్లాడరు. మీరే కొట్టిన దాని గురించి ఎవడు మాట్లాడాలి? ఇప్పుడు అదే అసలు ముచ్చట. చలో కేసీఆర్ చక్కగా చేయలేడు, ఖరాబ్ చేసిపోయిండు, అంతా పక్కకు పెడదాం. ఇవాళ నువ్వే ఉన్నావుగా, సరే పాత మొగడు బగ్గ తన్నిండు కొట్టిండు మంచిగా లేడు కాబట్టి వాడిని ఎలగొట్టినాం, అయిపోయింది. కొత్త మొగని చేసుకున్నాం. ఈ కొత్త మొగడు ఏం చేయాలి? అలా ఈ కూడా ఎగిరెగిరితంతే ఏం చేయాలి ఇప్పుడు? ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే దీన్ని చూసినాక పాలిచ్చే బర్రెని ఇచ్చిపెట్టి ఎగదాన్నే దున్నపోతుంది కట్టేసుకున్నట్టున్నది మా పరిస్థితి, రైతుల పరిస్థితి ఇలా రాష్ట్రంలో అట్లే కనిపిస్తుంది, ఇంకోటి ఏం లేదు ఇక.